నమస్కారం, sultanabad news కి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. విద్యార్థినులు అపరిచిత వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు షీ టీం మెంబర్ స్నేహలత. రామగుండం సిపి ఆదేశాల మేరకు షీ టీం ఇన్ఛార్జ్ ఎస్ఐ లావణ్య ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని ఇండియన్ పబ్లిక్ స్కూల్ పాఠశాలలో విద్యార్థులకు షీ టీం అవగాహన సదస్సు నిర్వహించారు. షీ టీం మెంబర్ స్నేహలత మాట్లాడుతూ మహిళల భద్రత, ఆన్లైన్ మోసాలపై, anti drugs, good touch, bad touch, ఎవరైనా చెడుగా మాట్లాడినా ప్రవర్తించినా తల్లిదండ్రులకు తెలియజేయాలని, వాటి నుండి ఎలా బయటపడడంపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ కృష్ణప్రియ, షీ టీం సభ్యులు మౌనిక, సురేష్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు ఉన్నారు.
అయితే ఒక అబ్బాయి ఎవరైనా అమ్మాయిని వేధించినట్లయితే ఇమ్మీడియట్లీ మేము వాళ్ళను అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతాం. ఇక్కడ అమ్మాయి ఎవరు కూడా మాకు కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అవసరమా? అవసరం లేదు. ఎందుకంటే ఎవిడెన్స్ మా దగ్గరనే ఆల్రెడీ కలెక్ట్ చేసుకుంటాం. ఎట్లా? మా ఫోన్ ఆన్లోనే ఉంటుంది. ఓకేనా? ఆ కలెక్ట్ చేసుకొని ఇమ్మీడియట్లీ వాళ్ళని తీసుకెళ్ళిపోయి కౌన్సిలింగ్ కావచ్చు, కేసు అంటే వాళ్ళు చేసిన దాన్ని బట్టి మేము వాళ్ళపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. ఇది మేము చేసే ఫస్ట్ వర్క్. సెకండ్, ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ అందరినీ కూర్చోబెట్టినాం కదా, ఎందుకు మరి? మా పని మేము చేసుకోవచ్చు కదా, డైలీ వెళ్ళే పని డైలీ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చాలా మందికి షీ టీం నెంబర్ తెలుసా? అవునా? మార్పు వస్తుందనే ఉద్దేశం. Next petitions, complaints. ఇప్పుడు ఇంత చెప్తున్నాం కదా, మేము అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాం కదా, ఎవరికొకరికి ప్రాబ్లమ్స్ ఉంటాయా ఉంటాయా ఇందులో? ఆ ప్రాబ్లం ఉన్నప్పుడు ఎవరు ఏం చేస్తారు? కంప్లైంట్ ఇవ్వాలనుకుంటారు. మరి ఎట్లా అప్రోచ్ కావాలి షీ టీమ్కి? ఇక్కడ మీరు ఫ్లెక్సీ చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక నెంబర్ ఉందా? 6303923700. ఇదేంటి? She team WhatsApp number, Peddapalli district. ఓకేనా? అండ్ రామగుండం కమిషనరేట్ మొత్తానికి కూడా అదే నెంబర్. అంటే మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా రెండింటికి కలిపి అదే నెంబర్. అంటే మీరు ఏం చేయొచ్చు, ఆ నెంబర్కి ఒక వైట్ పేపర్ తీసుకొని శ్రీత గౌరవనీయ అంటే మీ భాష ఏదైనా పర్లేదు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు. ఏం చేయాలి? షీ టీమ్, అర్థమైందా? ఎవరిదో ఒక దగ్గర ఖచ్చితంగా ఆన్లైన్ ఫోన్ ఉంటుంది కదా, దాన్ని ఒక ఫోటో తీసేసి జస్ట్ ఆ నెంబర్కి వాట్సాప్ పెట్టేస్తే మాకు పిటిషన్ వచ్చేసినట్టే. ఇక్కడ ఎక్కడన్నా డైరెక్ట్ వస్తున్నారా? రావట్లేదు. జస్ట్ వాట్సాప్ ద్వారా మాకు కంప్లైంట్ చేస్తున్నారు. ఒకవేళ డౌట్ ఉంటే ఆ నెంబర్కి కాల్ కూడా చేయొచ్చు. మేము దానికి తగ్గట్టుగా గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు మాకు కంప్లైంట్ ఇస్తారో ఇమ్మీడియట్లీ మేము ఆ నెంబర్కి కాల్ చేయడం జరుగుతుంది. కాల్ చేసిన తర్వాత ఏంటి ఆ ప్రాబ్లం పిటిషన్ ద్వారా మొత్తం అర్థమవుతుందా? కాదు కదా. కాబట్టి ఒకసారి ఏం జరిగిందో క్లారిటీగా తెలుసుకొని ఎవరినైతే రెస్పాండెంట్ ఉంటారు కదా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఎవరైనా వ్యక్తి ఉంటారు కదా, అతన్ని మాత్రం కంపల్సరీ మాకు పెద్దపల్లిలో ఆఫీస్ ఉంటుంది. ఓకేనా? పోలీస్ స్టేషన్ ఉండదు, ఆఫీస్ ఉంటుంది షీ టీమ్కి. మేము అక్కడికి పిలిపించుకోవడం జరుగుతుంది. తగిన శిక్ష, అది కూడా ఎవరి ఒపీనియన్ అడుగుతాం?
కంప్లైంట్ ఒపీనియనే ఫోన్లో మాట్లాడి అసలు ఏం కావాలి ఆమెకు, దానికి తగ్గట్టే మేము చర్య తీసుకోవడం జరుగుతుంది. ఎందుకు అని అంటే ఈ వచ్చే కంప్లైంట్లు అన్నీ ఎట్లుంటాయి, కొన్ని సీక్రెట్ గానే ఉంటాయి కదా, కాబట్టి వాటిని సీక్రెట్ గా మెయింటైన్ చేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ మీరు అందులో లైన్ నెంబర్, ఈ cyber crime help line number మీకు వచ్చేసి దాదాపు మనం ఏం చేస్తామంటే ఫోన్ తీసుకుంటాం, ఆండ్రాయిడ్ ఫోన్, దాంట్లో మనకు తెలియని కొన్ని కొన్ని ఆప్షన్స్ కూడా ప్రెస్ చేయడం జరుగుతుంది. వాటి వెళ్ళి చూస్తూ ఉంటాం. కానీ మనకు తెలియకుండానే పాపం మన ఫాదర్ మదర్ అందులో డబ్బులు దాచిపెట్టుకుంటే వెళ్ళిపోతాయా లేదా? కాబట్టి తెలియని యాప్స్ జోలికి వెళ్ళొద్దు, వాటిని కొంచెం జాగ్రత్తగా యూజ్ చేయాలి. నెక్స్ట్ అబ్బాయిలు ఏం చేస్తాం, మనం ఆన్లైన్ గేమ్స్ ఆడుతూ ఉంటాం. ఏంటి ఆన్లైన్ గేమ్స్? చాలా వరకు ఒకప్పుడు పబ్జి ఉండే, బ్యాన్ అయింది. నెక్స్ట్ ఫ్రీ ఫైర్ మీ నోటి నుంచి వస్తుంది. ఈ ఫ్రీ ఫైర్ గేమ్ ని మనం ఆడుతూ ఉంటాం. లేదంటే ఇంకో కొన్ని చూడండి గేమ్స్ ఆడేటప్పుడు స్పీడ్ ఆడేటప్పుడు టకటక టకటక యాక్సెస్ ఇస్తూ ఉంటది. ఒకనొక టైంలో అడుగుతూ ఉంటది, అంటే మీరు ఇది చేస్తేనే ముందుకు వెళ్ళగలుగుతారు, ఇది చేస్తేనే ముందుకు, అట్లా అట్లా అడిగేసరికి అందులో కొన్ని డబ్బులు పోయే అవకాశం కూడా ఉంటుంది. అర్థమైందా? కాబట్టి ఫోన్లలో ఆన్లైన్ గేమ్స్ ఆడద్దు. మనకి ఫిజికల్ గేమ్స్ ఉన్నాయా? ఉన్నాయి కదా. మరి ఫిజికల్ గేమ్స్ ఆడండి. ఒకప్పుడు ఎవరు ఆన్లైన్ గేమ్స్ ఆడలేదు, అవునా కదా? ఫిజికల్ గేమ్స్ ఆడితే ఆరోగ్యానికి మంచిది, మైండ్కి కూడా మంచిది. కానీ మనం ఏం చేస్తున్నాం, 24 గంటలు ఫోన్ పట్టుకొని ఫోన్లో గేమ్స్ ఆడుతున్నాం, ఫోన్లో వీడియోస్ చూస్తున్నాం. నెక్స్ట్ ఒకవేళ మీ అమ్మ నాన్నకు చెప్పండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఎవరైనా అన్నోన్ వ్యక్తులు అంటే తెలియని వ్యక్తులు ఎవరైనా సరే ఓటీపీస్ అడిగినా, బ్యాంక్ డీటెయిల్స్ అడిగినా, ఏం అడిగినా కూడా చెప్పొద్దు అని చెప్పండి. ఎవరిని గుడ్డిగా నమ్మద్దు. ఇక్కడ నేను ఏం మెన్షన్ చేసినా తెలియని వారు అంటే తెలిసిన వారు ఉంటారు, మళ్ళీ రేషన్ బియ్యం కావచ్చు, కొన్ని కొన్ని ఉంటాయి, ఆ ఓటీపీస్ కంపల్సరీ చెప్పాల్సిందే. అలాంటి వాళ్ళు కాకుండా అసలు ఎవరు వాళ్ళు ఎవరో తెలియనప్పుడు కంపల్సరీ మీరు చెప్పొద్దు అని చెప్పండి. బై మిస్టేక్ మీ అమౌంట్ కనుక కట్ అయితే మీ పెద్దవాళ్ళు మిమ్మల్ని అడుగుతారు కదా, అప్పుడు ఏం చెప్పాలి? ఏం చెప్పాలి? 19030కి కంప్లైంట్ ఇవ్వాలని చెప్పండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి అక్కడ టీ సేఫ్ యాప్ ఉంది.